వెల్కమ్ టు టీవీ త్రిబుల్ న్యూస్ తిరుపతి జిల్లా సోళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని సోళ్లూరు మరియు నాగరాజపురం హరిజనవాడ దాదాపు మూడు వేల నివసిస్తున్నారు ఈ హరిజనవాడ శ్మశాన వాటిక చెట్లు చామలతో నిండి ఉన్నదన దాన సంస్కారాలు చేసుకోవాలంటే చాలా బాధాకరంగా ఉంది అందువల్ల భారత కమ్యూనిస్టు పార్టీ పట్టణ సమితి చొరవ తీసుకుని పురపాలక సంఘం కమిషనర్ని కొలవడం జరిగింది వెంటనే కమిషనర్ చొరవ తీసుకుని శ్మశాన బాటికను పరిశీలించి వెంటనే జేసీపీతో సోళ్లూరు శ్మశాన వాటికను పరిశుభ్రం చేయించారు ఈ కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ కార్యదర్శి ఆనందబాబు బాబు సీనియర్ నాయకులు పార్థసారథి నియోజకవర్గ సమితి సభ్యులు తొండ అశోక్ బాబు సోళ్ళూరు గ్రామ కాపురస్తుడు ఇంగులూరు వెంకట సుబ్బయ్య పాల్గొన్నారు What la parte. ఈ శ్మశానము సూలూరు శ్మశానంగా పిలువబడుతుంది తరతరాల నుంచి దీనికి ప్రత్యేకమైన గుర్తింపు ఏంటంటే ఈడ కూర్చడానికి కూడా ప్రత్యేకత ఉంది పక్కనే కాళంగ ఉంది కాళంగనేది దగ్గర కూర్చడం అనేది ఒక మంచిది అక్కడ స్నానం చేసి బయలుదేరుతారు ఈ చాలామంది ఏమైనా పట్ట శ్మశానం అంటే పూర్తి చేసి వచ్చేసిన బాధ్యత అయిపోయింది అని అనుకుంటారు కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు చూడండి ఎప్పుడో పూర్తి చేసిన వాళ్ళ కోసం వచ్చి వాళ్ళు అన్నాలు పెట్టి పూజలు చేసుకుంటున్నారు మన పక్కనే దీనికి అంత ప్రాముఖ్యత ఉంది అయినా ప్రభుత్వానికి దీని పట్ల శ్రద్ధ లేదు రెండవది దీనికి ప్రత్యేకమైన ఒక ఉద్యోగిని పెట్టాల్సిన అవసరం ఉంది మూడు వేల మంది కుటుంబాలు ఉంటే అక్కడ ఎవరు చచ్చిపోయినా ఇక్కడనే పొడవాలి ఇంకొక రెండు మూడు సంవత్సరాలకి ఇక్కడ స్థలం కూడా లేకుండా పోయే ప్రమాదాలు అందువల్ల వీటిని బాగు చేసి తర్వాత ఈ అంతా కూడా సమాధులు వాళ్ళకి ఈ పక్క కూర్చే వాళ్ళకి ఈ పక్క కాల్చే వాళ్ళకి ఈ పక్క అని చెప్పి ఒక విభజన చేయాల్సిన అవసరం ఉంది అదే సందర్భంలో ఈ మధ్యకాలంలో కొంచెం ఇబ్బందులుగా ఉంటే కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారు ఎత్తి వారు శ్రద్ధ తీసుకొని జేసీబీ పెట్టి ఈరోజు దీని అంతా కూడా బాగు చేస్తున్నారు వారి వారికి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము అభినందన తెలియజేస్తున్నాం ఇలాగే దాదాపు ఏడు పెద్ద శ్మశానాలు సూలూరుపేట మున్సిపాలిటీ ఏరియాలో ఉంది అవన్నీ కూడా బాగు చేయాలని చెప్పి కోరుతారు కమిషనర్ గారు జోక్యం చేసుకుని దీన్ని తాత్కాలికంగా బాగు చేయిస్తున్నారు ముఖ్యంగా ఒక పని చేయాలి ఇక్కడ ఈ గేట్ పక్కనే ఇక్కడ ఒక వర్కర్ని పెట్టి ఆయనకు ఒక షెడ్ వేయించి ఉంటే అంతా కూడా సక్రమమైన పద్ధతుల్లో జరుగుతుంది శుభ్రంగా ఉంటుంది పక్కనే కాళంగ నది అక్కడ దాకా రోడ్డు కూడా వేయాల్సిన అవసరం ఉంది కాళంగ నదిలో దిగి స్నానం చేసి వెళతారు అందువల్ల అది కూడా కమిషనర్ గారు పాలక వరకు జోక్యం చేసుకొని చేయించాల్సిన కోరుతా ఉన్నాం